హాయ్ అండి, ఈ వీడియో స్టార్ట్ చేసిన కానీ ఒక ఇరవై సార్లు అయితే డిలీట్ చేశాను. లాంగ్ వీడియో వల్ల అయితే కనుకండి మొత్తం వీడియో అంతా వాయిస్ రికార్డ్ ఇచ్చేసాను. లాస్ట్ అయితే చాలా సౌండ్లు అయితే వచ్చేయండి. అదే మామూలుగా సౌండ్లు వస్తాయి కదండి, పెద్ద పెద్ద సౌండ్లు వస్తాయి, గోడ గట్ట కన్నాలు పెడతారు కదా, అయితే పక్కన చేస్తాను అనమాట. దానివల్ల అయితే ఆ సౌండ్ అయితే రాదనుకొని పెట్టాను, బయట ఎక్కడో చేస్తాను కానీ బాగా సౌండ్ అయితే ఇందులోకి వచ్చేసింది అన్నమాట. వీడియో మొత్తం వాయిస్ రికార్డ్ ఇచ్చాక మొత్తం అంతా డిలీట్ చేసి మళ్ళీ సెకండ్ టైం, మళ్ళీ థర్డ్ టైం, ఫోర్త్ టైం చేశాను. చాలాసార్లు అయితే వీడియో చేశానండి. ఈరోజు అయితే ఈ లాంగ్ వీడియో అయితే కనుక చాలా టైం అయితే చాలా ఇబ్బంది అయితే పెట్టేసింది ఈరోజు నన్ను అయితే కనుకండి. ఎందుకంటే అలా వాయిస్ రికార్డ్ ఇచ్చినా ఏదో ఒక సౌండ్ పెద్దగా ఆన్ అయితే కొడుతున్నారు, ఇంకా అప్పుడైతే డిలీట్ చేస్తాను అనమాట అండి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా కంపల్సరీగా వీడియో అయితే పెట్టాలనుకుంటున్నాను, అందుకే కష్టపడి అయితే వాయిస్ రికార్డ్ చేస్తున్నాను. ఎప్పుడు మార్నింగే చేస్తాను, కాకపోతే ఈ మధ్యకాలంలో నాకు మార్నింగ్ అయితే కుదరట్లేదండి. ఇంకా అందుకనే పదకొండు గంటలకి ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తే ఇక్కడైతే హడావిడి లారీలు గోళ్ళు అన్నీ ఎక్కువైపోతున్నాయి అన్నమాట అండి. ఇప్పుడు ఎందుకు ఇది ఏం వీడియో అంటే నైవేద్యం అయితే పెట్టుకుంటున్నామండి అమ్మవారికి అయితే. దసరాలో చాలామంది దశమి రోజు అయితే లాస్ట్ రోజు చక్కగా చికెన్ కట్టు వండుకొని అమ్మవారికి నైవేద్యం కట్టి పెట్టుకుంటారు కదా. అలా అయితే మేము ఎప్పుడు చేయమండి. మామూలుగా దశమి రోజు నీసే తినము. అమ్మవారికి అయితే మామూలుగా దండం పెట్టేసుకొని ఏదైనా ప్రసాదం ఉండి పెట్టేసి దండం పెట్టేసుకుంటాం, అంతేగాని ఎప్పుడు ఇలాగ నైవేద్యాలు కట్టి పెట్టుకోము. ఈసారి అయితే కనుకండి ఇంకా దశమి రోజు అయితే నీసు తినము. కాకపోతే మా ఆయన గారు అయితే మాలేస్తారు కదండి, విజయవాడ అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్ళారు కదా, నైవేద్యం కంపల్సరీగా పెట్టుకోవాలన్నమాట అండి. ఇంకా అందుకోసం పెట్టాం. పైగా ఈ సంవత్సరం అయితే మేమైతే ఎండల్లో అయితే కనుకండి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టుకుంటారు, అది కూడా పెట్టుకోలేదండి. ఇల్లు మారి హడావిడిలో పైగా అక్కడి నుంచి వచ్చే కొంచెం నీరసంగా ఉంటుందని చెప్పేసి అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టుకోలేదండి. అందుకే ఇప్పుడైతే ఇంకా నైవేద్యం పెట్టుకుంటున్నాం అన్నమాట అండి. ఇంక ఈ రోజే చాలా వర్క్ అయితే ఉంటుందండి. ఇంకా సండే అయితే పెట్టేసుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే దశమి ముందు నుంచి మూడు రోజులు తినడం మానేసమాట. ఇప్పుడు పదిహేడు రోజులు అయిపోతుంది ఇప్పటికే. ఇంకా మా భవాని మా ఆయనగారు అయితే కనుక మాల అయితే కనుక అంటే శనివారం అయితే తీశారు. ఇంకా ఆదివారం నుంచి అయితే కనుక అదే ఆదివారం అయితే వండేసుకుంటున్నామండి. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకొని చికెన్ కూర కట్టి వండుకుంటాం ఈ రోజు అయితే కనుకండి. ఇంకా మంగళవారం పెట్టుకోవాలి, లక్ష్మీవారం పెట్టుకోవాలి, శుక్రవారం పెట్టుకోవాలండి. ఇంకా ఈ రోజుల్లో పెట్టుకున్నాం, ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మా అబ్బాయి అయితే పేసి పెట్టేస్తారని చెప్పేసి ఇక్కడైతే వంట చేస్తున్నాను. అది అయితే లేదు స్నానం చేసి వచ్చి నుంచుందండి. ఫస్ట్ అయితే ఏం చేసానంటే ఒక ఇన్ని పనులు అయితే ఎక్కువగా ఉంటాయి కదండి, పనులు అయితే మనకి ఎక్కువగా ఉంటాయి కదా. ఇంకా అందుకోసం ఈ రోజు అయితే కనుక నేను నైట్ అయితే కొన్ని పనులు అయితే చేసుకున్నాను. గ్యాస్ అయితే క్లీన్ చేసుకుని అంట్లన్నీ తోమేసుకున్నాను. తర్వాత చుట్టూరు కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకా మార్నింగ్ లెగ్గానే అయితే కనుక ఇల్లు తుడిచేసాను, నేను తాను చేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈ లోపల మా ఆయనగారు అయితే లేసేయండి తడిగుడ్లు అయితే పెట్టేశారు. ఇప్పుడు ఈ దశమిలో చాలాసార్లు అయితే తడిగుడ్లు పెట్టాను. ఎందుకంటే మా ఆయనగారు అయితే మాలో ఉన్నారు కదండి, డైలీ అయితే తడిగుడ్లు పెట్టాలి. ఇల్లంతా అయితే కనుక రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి పెట్టేదనమాట. చాలా నీరసం వచ్చేసింది. ఈసారి అయితే ఇంకా మా ఆయనగారిని తడిగుడ్డు అయితే పెట్టమను. మ్యాక్సిమం అయితే పండగలు ఎప్పుడున్నా మా ఆయనగారు తడిగుడ్డు పెడతారండి, ఎందుకంటే ఇల్లు క్లీనింగ్ ఇల్లు క్లీనింగ్లు ఎక్కువ ఉంటాయి కదా అందుకోసమని. తర్వాత వచ్చేసి ఫస్ట్ అయితే ఇక్కడ దేవుడి దగ్గర అన్ని పువ్వులు అన్నీ సర్దేశాను నేనైతే కనుకండి. ఇంకా ఒత్తులు కట్టి వేస్తాను, ఎందుకంటే అమ్మవారికి నైవేద్యం నైవేద్యం పెట్టినా పన్నెండు పన్నెండున్నర అయిపోతుంటుంది కదా, అమ్మవారికి ఇంకా వంటలన్నీ చేసి పెట్టాలి కదా. ఇంకా అందుకోసం ఫస్ట్ అయితే మా ఆయన గారిని అయితే కనుక ఇక్కడైతే పూజ చేసుకోమని చెప్పానండి. చేసుకుంటే ఇక తర్వాత అయితే అక్కడ చేసుకుంది కానీ చెప్పాను. తర్వాత అయితే కిందన చేసుకుంది కానీ రెండు ఒకసారి చేసామనుకోండి మరి దేవుళ్ళకి అయితే మధ్యాహ్నం చేయకూడదు పూజ అయితే.
అందుకోసమే నేనైతే ఇంకా ఫస్ట్ అయితే మా ఆయన గారు ఇక్కడ పూజ చేసుకోమని చెప్పేసి అన్నీ సర్దేసి ఇచ్చాను. ఇక్కడైతే ఇటు పక్క అయితే వంటలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే అన్నం వండేసాను, పప్పు కూడా ఉడకబెట్టేసానండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే బూర్ల కోసం అయితే కనుకండి నేనైతే బూర్లు వేద్దాం అనుకునేదండి అసలు, ఎందుకంటే బూర్లు అసలు రావండి నాకు. ఇంతకుముందు పెసరపప్పు బూర్లు అయితే వేసిందని కానీ పర్లేదు, అదే శనగపప్పు బూర్లు వేసిన రెండు మూడు సార్లు వేసాను. మొత్తం అన్ని ఇది ఇరిగిపోయి మొత్తం నూనె అయితే పా పాడైపోయిందండి. అందుకోసం ఏంటంటే మా అక్క అయితే అడిగితే మా అక్క అయితే బూర్లు కంపల్సరీగా వేయాలని చెప్పింది. ఎలా వేయాలో కూడా చెప్పిందండి. నేనైతే ఓన్లీ అదే గారెల కోసమే పప్పు నానబెట్టినమాట. మా అక్క అయితే అది కడిగిన తర్వాత అందులో కొంచెం అయితే గుప్పుడు అయితే కనుక బూర్ల కోసం అయితే ఉంచమంది మా అక్క అయితే అండి. సరే అని చెప్పాను. మా అక్క ఆ బూర్లు కూడా ఎలా చేయాలో కూడా చెప్పిందండి నాకు. ఇంకా పువ్వు అదే ఏదేమంటారు శనగపప్పు బూర్లు అయితే విడిపోతుందని చెప్పాను. పైగా నాంది కదండి, మార్నింగే నానబెడితే, అందుకోసమని నేను కరేజీ నూక అయితే గమ్మున అయిపోతుంది కానీ కరేజీ బూర్లు అయితే వేస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే నా జుట్టు చూసారా, ఆ వీధికి రోడ్డు వీధికి వచ్చాడు, అద్దాల మేడ అద్దాల మేడ గుద్దుకొని చచ్చానంటే పాట ఉంది కదండి. ఆ పాటలో దాని పిల్లక చూసారా నిలబడితే అలాగైతే నా జుట్టు ఊడిపోయి నిలబడిపోయింది అన్నమాట మూడైతే కనుకండి. ఇక్కడైతే గారెల కోసం అయితే పిండి అయితే రుబ్బేస్తాను అనమాట అండి. ఫస్ట్ అయితే నేను ఇంతకుముందు అయితే గారెలు వేస్తాను కానండి, ఇంత పర్ఫెక్ట్గా ఎప్పుడు రాలేదండి. ఈసారి నిజం చెప్తాను చాలా బాగా వచ్చి నా బతికనికైతే గ్రైండర్ తీసి రుబ్బలేకైతే కనుకండి నేనైతే మిక్సీలో కొట్టేస్తాను అనమాట అండి ఎప్పుడూనే. కానీ ఈసారి అలా కాదు, గ్రైండర్లో రుబ్బుదాం బాగా వస్తాయని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం గుప్పుడు పిండి అయితే అందులో వదిలేసాను. బూర్ల కోసం అయితే బాగా నలగాలి కదండి, అందుకోసం అందులో వదిలేసానండి. మిగతాది అయితే కనుక నేను గారెల కోసం అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే బాగా తిప్పాలండి, ఒకవైపుకి తిప్పేయాలి, లేదంటే గుల్లగా రావన్నమాట గారెలు అయితే. ఒకసారి అయితే కనుక గ్యాస్ చాలా చిన్న మంట ఉందండి. ఆ రోజు నేను ఆవాలు గట్టి వేసాను కానీ అసలు బాగా రాలేదండి, సరిగా నలగలేదు. నాకు టైం నైట్ చూస్తే చాలా టైం అయిపోతుంది అప్పటికే, ఇంకా అందుకోసమని సరిగా నలగలేదు. ఇంకా ఇక్కడ చూస్తేనేమో ఇంకా గా అదే గారెలు చూస్తే చిన్న మంట వల్ల వేగట్లేదండి. ఇంకా అప్పుడైతే చాలా ప్రాబ్లం అయితే అయింది, కానీ చాలా టైం అయితే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ అయితే మరిగిపోయిందండి. చిన్నది చూసాను అనమాట, ఆయిల్ మరిగిందో లేదో చూసుకుని టెస్ట్ చేసుకుని వేసుకోవాలి, లేదంటే కనుక ఆయిల్ లాగేస్తుంది కదా. ఇంకా అందుకోసం ఆయిల్ అయితే మరిగిపోయిందని చెప్పేసి కొంచెం కొంచెంగా పేపర్లు పెట్టుకుని వేసేసుకుంటున్నానండి. బూరెలు చాలా బాగా గారెలే చాలా బాగా వచ్చాయండి. మా అత్తయ్య గారు కూడా సూపర్గా వచ్చాయని చెప్పారండి. ఇంతకుముందు అయితే గారెలు వేసాను కానీ కొంచెంగా అదే ఒక్కోసారి ఫ్యాన్ వచ్చాయి కానండి. నాకు కాకపోతే ఇంతకుముందు వేసిందని ఏంటంటే నేను ఇదే అదే మినపప్పు ఉంటే పొట్టు లేనిది ఉంటుంది కదండి, అదైతే వాడేది అనమాట. దానివల్ల పెద్ద టేస్ట్ అనిపించింది కాదు. ఇదైతే ఎంతైనా గారెలు వేసుకున్నాం అనుకోండి పొట్టుపప్పు వేసుకోవాలన్నమాట, టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకే పొట్టుపప్పు అయితే యూజ్ చేస్తాను అప్పుడప్పుడు. ఇంతకుముందు పొట్టుపప్పు యూజ్ చేసినాను కానీ కడగడానికి అయితే బద్దకానికి అయితే కనుక పొట్టుపప్పు అయితే వాడడం మానేసిన అనమాట అండి. కానీ మనం ఆ గుళ్ళు వాడడం వల్ల మినపగుళ్ళు అయితే వాడడం వల్ల అయితే టేస్ట్ అయితే బాగుంటలేదు అన్నమాట, రుచికరంగా ఏమి ఉండలేదు. ఇంకా అందుకోసం ఈసారి అయితే మళ్ళీ పొట్టుపప్పు తెప్పించిన కడిగిన అదే కడగడం టైం పట్టినా కానీ ఇంకా పొట్టుపప్పు వేద్దాం ఫిక్స్ అనమాట. గారెలు కూడా గుండ్రప్పుగా బెలే వచ్చి టేస్ట్ కూడా బాగుంది, కరకరలాడుతుంది. నిజం చెప్పాలంటే ఈ పనులన్నీ నేను ఒక్కదాన్నే చేశానండి, ఎవరు హెల్ప్ చేయలేదు. ఇంకా మా అత్తయ్య గారు అయితే పది గంటలకు వచ్చారండి. అప్పటికల్లా చాలా పనులు అయితే అయిపోయినాయి. పప్పు అయితే కడిగేసుకున్నాను.
ముద్దపప్పు అయితే వండేసాను. తర్వాత వచ్చేసి ఇంకా గారెలు కూడా వేస్తున్నానండి. ఇంకా ఆవిడ వచ్చి బట్టలు అయితే మడత పెట్టారండి. నా కర్రీ కోసం కొంచెం ఉల్లిపాయలు అయితే కోసిచ్చారు అంతే, మిగతా పనులన్నీ నేనే చేసాను మొత్తం అన్నీనండి. ఇక్కడ కర్రీ రవ్వ అయితే కనుక కొంచెం నెయ్యి వేసి అన్నీ వేసి ఇంకా దగ్గర అదే దగ్గర పడ్డాక దింపేసి పక్కన పెట్టేసుకొని చల్లారాకైతే బూరెలు వేద్దామని చెప్పేసి పక్కనైతే బూరెల కోసం అయితే పిండి అయితే బాగా నలగాలి కదండి, ఎక్కువ అయితే మెత్తగా ఉండాలి బూరెల పిండి అయితే కనుకండి. అందుకోసం అని చెప్పేసి బూరెల కోసం అయితే నేను ఇంకా పిండి అయితే ఇంకా నలగనిచ్చాను. ఈ లోపల మా అక్క ఏం చెప్పారంటే అండి, మనకు గుప్పుడు పిండి కోసం అయితే చిన్న గ్లాస్ అయితే పిండి అయితే బియ్యం పిండి అయితే నానబెట్టేసుకుని ఉంచుకొని కడిగి అదే కలిపేసుకుని ఉంచుకో, డైరెక్ట్గా కలిపితే కలగదని చెప్పింది. సరే అని చెప్పేసి కలిపేసుకొని ముద్ద కింద అయితే పెట్టుకున్నానండి. అదైతే అందులో వేసేసానమాట అండి. ఇక్కడైతే నాకు ఒక ఆవిడైతే ఒక టిప్ చెప్పారండి. ఇదైతే మాకు చెప్పలేదు. ఒక ఆవిడ ఇంతకుముందు మా అబ్బాయి చిన్నప్పుడు ఒక దగ్గర ఉంటే ఆవిడ నాకు బూర్లు ఇచ్చింది. చాలా బాగా బాగా చాలా బాగున్నాయండి బూర్లు. అప్పుడు అడిగారు మీరు ఎలాగేసారు బూరు అని అడిగితే ఆవిడ చెప్పింది మాట, మనం ఎప్పుడన్నా వరిపిండి కలిపాక మినపిండిలో ఒకసారి వాటర్లో వేసుకుని చూడాలి, వాటర్లో ఆ పిండి అయితే తేలితే కనుక బూర్లు బాగా వస్తాయి, లేదా లేదని చెప్పింది. అందుకే అలా టెస్ట్ చేసి చూసానండి. దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసాను. తొక్క బయటది పూర్ణం తీయగా ఉంటుంది, బయట కూడా తొక్క ఉంటుంది, అది కూడా తీయగా ఉంటుంది. తీయగా ఉండాలని చెప్పేసి నేనైతే కొంచెం బెల్లం వేసి కలిపేసుకున్నాను. చిన్న చిన్న లోన్లు అయితే ఇంకా చేసుకుంటున్నానండి. ఈ పనులన్నీ చేయబోతే చాలా నీరసం అయితే వచ్చింది. కనీసం అప్పుడు పదకొండున్నర టైం అయిపోతుందండి. కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదండి నేను, అలాగే ఉపవాసంతో ఉన్నాను. మా ఆయనగారు తినలేదు, మా పిల్లలు కూడా తినలేదండి. ఏంటో కానీ ఇలాంటి పనులు చేస్తాం కానీ అన్ని రకాలు చేసుకుంటాం, తినేచ్చలే అనుకుంటాం కానివ్వండి, ఏదో పదకొండు గంటలకు అయిపోతే తినేద్దాం అనుకున్నాను కానీ అస్సలు తినలేకపోయాను. చాలా టైం అయితే పట్టేసిందండి. కరెక్ట్గా భోజనం ఓన్లీ టీ తాగే ఉన్నామండి. భోజనం అయిపోతే మూడు పావు మూడున్నర అయితే అయిందండి. అప్పుడు దాకా ఏమి తినకంటే ఉన్నాం కానీ అంతవరకు పొట్ట ఖాళీగా ఉండడం వల్ల అయితే ఏమీ ఫుడ్ అయితే తినబుద్ధి కాలేదు. అంత ఫుల్గా ఆకలి ఉందా కానీ అస్సలు నాకు తినబుద్ధి కాలేదండి. కొంచెం ముద్ద తినేసి, అది కూడా పప్పుసారు చికెన్ అయితే కాబట్టి కొంచెం తినేసి, అదే కొంచెం అయితే బిర్యానీ గట్రా అసలు అంటే తినలేకపోయిందండి. అందుకే ఈరోజు బిర్యానీ కూడా పెట్టలేదండి నేను. కొంచెం చికెన్ అయితే పక్కన పెట్టేసాను అనమాట, లాస్ట్ చూపిస్తాను. ఇంకా దేవుడికి అయితే కోడిని కొయ్యాలి కదా అని చెప్పేసి కోడిని అయితే తెచ్చుకున్నాం కానీ వీడియో తీయలేదు, ఎందుకంటే ఒకసారి తీసినప్పుడు అయితే క్లైమ్ అని వచ్చింది లాంగ్ వీడియోలో, అందుకే తీయలేదు. షార్ట్ వీడియోలో అయితే నేను పెడతాను, చిన్న వీడియో తీసామండి షార్ట్ వీడియోకి అదైతే పెడతాను. ఇక్కడ ఇటుపక్క అయితే పనులు చేసుకుంటాను, ఇటుపక్క అయితే దేవుడి కోసం అయితే నేను రెడీ చేస్తాను. ఇక్కడైతే అర తుడిచేసి తడిగుడ్డు తడిగుడ్డు పెట్టేశాను. తర్వాత వచ్చేసి ముగ్గు వేసేసాను. తర్వాత అయితే అక్కడైతే మా అమ్మవారి కోసం పసుపు రాసి బొట్లు పెడతాం కదా, అవి పెట్టేసానండి. ఈ లోపల మా ఆయనగారు వచ్చి ఇక్కడైతే దీపారాధన కుందులు కూడా పెట్టేశారండి. నేను ఒక పక్క వంట పని చేస్తాను, ఈ పనులు చేస్తూ ఉంటాను. ఆ ఏగి లోపల అయితే బూర్లు ఏగి లోపల ఇక్కడికి వచ్చేసి ఇక్కడైతే ఈ పనులు చేసుకుంటాను అనమాట అండి. ఎందుకంటే ఇంకా అన్ని పనులు నేనే చేయాలి, ఎవరు ఉండరు కదా. అందుకని ఎప్పుడైనా నేను వరలక్ష్మి వ్రతం రోజు కానీ ఇంకా వినాయక చవితి రోజు ఏ పండగలైనా కానీ నేను రెడీ కానండి. ఎందుకంటే ఎంత పని చేసి నా నా పిల్లల్ని ఇద్దరిని కూడా రెడీ చేసి ఆ తర్వాత నేను రెడీ అవ్వాలంటే అసలు ఓపిక చెప్పండి. అందుకే అసలు ఓపిక ఉండదండి. నేను అందుకే మ్యాక్సిమం చీర ఎక్కువ కట్టుకోను అనమాట, డ్రెస్తోనే ఉంటాను. అసలు పౌడర్ కూడా రాసుకోనండి, ఏదో క్లిప్ అలా పెట్టేసుకొని ఉంటాను అనమాట అండి. ఉత్తప్పుడు ఏదో నార్మల్గా రెడీ అవుతాను కానీ మరీ అంతగా రెడీ అవ్వను. ఎందుకంటే ఇప్పుడున్న పనులకైతే మా పిల్లల్ని ఇద్దరిని చూసుకోమంటే టైం సరిపోతుంది కానీ నాకు రెడీ అవకాశం ఎక్కడ లేదండి.
అసలు ఇంత పని చేసాకైతే నాకు అలసటగా ఉంటుంది. అందుకోసం ఎక్కువగా అయితే కనుక నేను ఇంకా రెడీ అవ్వనండి, ఇంకా డ్రెస్తోనే ఉండిపోయినమాట. కనీసం ఆ రోజు అయితే కనీసం చీర కూడా కట్టుకుందాం అనుకున్నా కానీ కట్టుకునే టైమే లేదండి. అప్పటికే ఒంటి గంట పన్నెండున్నర అయితే అయిపోతుందండి. ఇక్కడ బూర్లు, తర్వాత వచ్చేసి ఇంకా సెలమిడి ఒకటి, తర్వాత గారెలు, తర్వాత ముద్దపప్పు, ఇంకా పరమాన్నం ఇవన్నీ పెట్టేసానండి. ఇంకా దేవుడి దేవుడి దగ్గర అయితే మా ఆయన గారు పెట్టేసుకుంటాను అనమాట అండి. ఇక్కడ అన్నీ సర్దేసుకున్నాను, ఒక వీడియో కోసం చూపిస్తాను అంతే అండి. ముద్దపప్పు అయితే పప్పుచారు పెడతానండి. అందుకే ఇక్కడైతే కొంచెం ముద్దపప్పు తీసేసి ఉన్నదంతా పప్పుచారు అయితే పెట్టేశాను. నిజం చెప్పాలంటే దేవుడి కోసం చేసిన ప్రసాదం ఏదన్నా పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది మనకైతే కనుక. ఇక్కడైతే మళ్ళీ నేనైతే వంట చేసుకున్నాక వెళ్ళిపోతాను అనమాట అండి. ఏంటంటే తర్వాత పప్పుచారు పెట్టాలి, తర్వాత చికెన్ కర్రీ కూడా ఉండాలి. ఇక్కడైతే మా ఆయన గారు అయితే ఒత్తులు అయితే వేసాను కదా, అయితే ఇంకా తడిసిపోయి ఉంటాయి కదా, అయితే కొన్ని పిండేసి దీపారాధన చేయడానికి అయితే సిద్ధమవుతున్నారండి. నేనైతే కొన్ని వీడియోస్ తీసాను, కొన్ని అయితే వీడియో తీయలేకపోయాను అనమాట అండి. మనకి ఎవరికైనా పని చేసేటప్పుడు కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కొంచెం మనకి ఈజీ అవుద్ది కానండి, మొత్తం పనులన్నీ ఒకే ఒకళ్ళమే చేసామనుకోండి అసలు చేయలేము. పైగా నాకు నిజంగా చాలామంది యూట్యూబ్లో అయితే కనుక బాగా రెడీ అయ్యి పూజలు చేస్తూ ఉంటారు కదండి, నాకు వాళ్ళని చూసి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంత పనులు చేసి కూడా వాళ్ళు ఎలా పూజలు చేస్తున్నారా బాబు అనిపిస్తుంది నిజంగానే. ఎందుకంటే నిజంగా ఇన్ని పనులు చేశాక మనకి అంత ఓపిక ఏమి ఉండదండి, అలసట వచ్చేస్తామాట అండి. ఇక్కడైతే అమ్మవారికి అయితే ధూపం వేస్తారు దీపారాధన చేసాకైతే, కానీ ధూపం అయితే ముఖ్యంగా వేయాలి కదా అమ్మవారికి అయితే అన్ని నైవేద్యాలు పెట్టేశారండి. నేను అందుకనే ఏ పండగలప్పుడు గట్టా పెద్దగా రెడీ అవ్వనండి, రెడీ అయ్యే అవకాశం ఉండదండి. ఎందుకంటే ఈ పనులను చేశాక రెడీ అవ్వ పిల్లల్ని కూడా రెడీ చేయాలి కదా. పిల్లలు మా అబ్బాయి మా అమ్మాయి కూడా ఏం పౌడర్ కూడా రాయలేదు కనీసం అండి. నేను గౌనేసి వదిలేసామండి. నేను కూడా అంతే అండి, ముడేసుకొని ఇంకా క్లిప్ పెట్టేసుకొని ముడేసుకున్నానండి అంతే. ఓన్లీ డ్రెస్ మట్టుకు వేసుకున్నాను అనమాట. శారీ కట్టుకుందామన్నా ఎక్కడ టైం కుదిరింది అప్పటికే ఒంటి గంట అయిపోతుంది. తర్వాత మళ్ళీ వెళ్ళి కోడి మా చికెన్ అయితే తీసుకురావాలి కోయించుకొని, అందుకోసమనండి ఇంకా నేనైతే ఏమీ రెడీ కాలేదు. మా ఆయనగారే పూజ అయితే మొత్తం చేసుకున్నారని దండం కూడా మా ఆయనగారు పెట్టేసుకున్నారు. అమ్మవారికి చీర గాజులు పసుపు కుంకుమ పువ్వులు అయితే పెట్టేసామండి. తర్వాత వచ్చి హదివితలు చూసారు, నాకైతే బొట్టు పెడుతుంది. ఎప్పుడు ఇలాగే మా నాన్నకి వాళ్ళ తాతయ్యకి వాళ్ళ అన్నయ్యకి అందరికైతే బొట్లు పెడుతూ ఉంటుందండి హద్వితలు అయితే కనుకండి. అలాగే ఇక్కడైతే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మా ఆయనగారు అయితే హారతి ఇచ్చేసారు. ఇంకా నన్ను అయితే దండం పెట్టుకోమన్నారు, మా పిల్లలిద్దరిని కూడా దండం పెట్టుకోమన్నారు. నా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టేసుకున్నాము. ఇక పని అయితే కనుక ఇది ఇలాంటి పనులు చేస్తామనుకోండి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, కానీ పని మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే బెటరే, కానీ కాకపోతే నాకైతే హెల్ప్ చేసే వాళ్ళు లేరు. ఎప్పుడు నాకు అందుకే ఇలాంటి పనులు చేయాలని చాలా భయం వేస్తుంది పండగలప్పుడు. ఎందుకంటే టైం నాకు పది పదకొండు గంటలకి అయిపోద్ది. ఆ తర్వాత ఏమన్నా కడుపులో వేసుకుందాం చూస్తాను, కానీ ఎప్పుడు అలా అవ్వదండి. వరలక్ష్మి వ్రతం రోజు వినాయక చవితి రోజు పనులు చూస్తే తక్కువగా అనిపిస్తుంది, కానీ టైం గడిచిపోయి పన్నెండు ఒంటి గంట అయిపోతుందండి. అసలు తినడాకే అవకాశం ఉండలేదు అన్నమాట. ఈ రోజు కూడా తినడానికి అవకాశం ఓన్లీ టీతో టీ తాగే ఉన్నానండి. మా పిల్లలిద్దరైతే బొమ్మలు చూసుకుంటున్నారు అనమాట. ఇలా అమ్మవారికి నేను కూడా కొంచెం ధూపం వేసి దండం పెట్టేసుకున్నానండి. అందరి ఆరోగ్యాలు బాగోవాలి, ముందే నా ఛానల్ అయితే సక్సెస్ అవ్వాలని చెప్పేసి. ఇంకా ఇంట్లో చూస్తే బట్టలు ఉండిపోయండి, అమ్మి బట్టలు అవి కూడా ఇవ్వాలని చెప్పేసి. ఇంకా అంతే కదా, ఇలాంటివి కూడా కోరుకుంటాం. అందరి ఆరోగ్యాలు ముఖ్యంగా బాగోవాలండి. ఈ మధ్యకాలంలో అసలు మా ఆరోగ్యాలు అసలు బాగోట్లేదండి. ఇంకా తర్వాత అయితే ఆ బూర్లు ఇంకా అయిపోయినాయి, అన్ని పనులు అయిపోయి మా ఆయనగారు చికెన్ తేడాకు వచ్చేటప్పుడు పూజ అయితే చేస్తారు కదండి. పాపం పొద్దునుంచి మా ఆయనగారు కూడా టీ తాగా తప్ప ఇంకేం తాగలేదు అన్నమాట అండి. కొంచెం సేపు అయితే దండం పెట్టేసుకుని కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను అని చెప్పేసి నేనైతే ఇల్లంతా ధూపం వేసుకున్నాను. నేను ప్రతిరోజు అయితే ధూపం వేసుకుంటామండి, చాలా మంచిది. మనకి ఇల్లు కూడా పాజిటివ్ వైబ్స్గా ఉంటాయి. పైగా మనకు కొంచెం నీరసంగా ఉన్నా ఏమున్నా ఇలాంటి దీపాలు కట్టేసామనుకోండి కొంచెం ఇల్లు చాలా బాగుంటుంది.
వాసన చాలా బాగుంటుంది, నాకు భలే ఇష్టమైన, అందుకే ధూపం అయితే ఎప్పుడు వేస్తాను. ఇక్కడైతే పప్పు సారు అయితే మరుగుతుందండి. ఇంకా కర్రీ అయితే ఉండాలి. ఈ లోపల మా అత్తగారు అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే కోసారండి. తర్వాత వచ్చేసి చికెన్ అయితే ఎక్కువ తెచ్చారు కదా, చికెన్ అయితే సగం అయితే కొంచెం తీసేసి ఉంచాను. మంగళవారం బిర్యానీ చేసుకుని తిందామని చెప్పేసి నేనైతే పక్కన పెట్టేసుకున్నాను అనమాట అండి. మా ఆయనగారు పాపం కష్టపడారు కదా ఎక్కువ, కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకోమంటే కొంచెం అలా మంచం మీద వాలేలండి. ఆ రోజు అంత కష్టపడి చేసి అంత వంట చేసిన తర్వాత కనీసం అయితే తినబుద్ధి కూడా కాలేదండి. మూడు పావు అయితే అయిపోతుందన్నమాట అండి. పప్పుసారు చాలా టేస్ట్గా అయితే ఉందండి, సూపర్ టేస్ట్గా ఉందన్నమాట అండి. తాలింపు అయితే వేసేసాను అనమాట. భలే పప్పుసార్లు ఎప్పుడైనా తాలింపు వేయడం బాగుంటేనే మనకైతే రుచికరంగా ఉంటుంది. తాలింపు అయితే సుర్రు అనిపించకపోతే అసలు రుచి ఉండదండి. జస్ట్ ఐదు నిమిషాలు మరిగిపించి చారు పప్పుసారు అయితే ఆపేసానండి. నాకు చికెన్ పప్పుసారు అంటే చాలా ఇష్టం అండి. మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్ సెక్షన్ చెప్పండి. నాకు బిర్యానీ చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ కంటే పప్పుసారు వేసుకొని చికెన్ ముక్కలు తినడం అంటే చాలా ఇష్టం అన్నమాట రై రైస్లోనైతే. ఇంకా అద్వితలు కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదండి పాపం. తనకైతే నేను రైస్ అయితే కొంచెం ఆకలేస్తుంది పాపం, ఏడుతుంది. టిఫిన్ అయితే ఏం చేయలేదండి, రోజు కుదరలేదు. ఎందుకు చూసారు కదా పొద్దు నుంచి ఒకటే పనులు సరిపోయినాయి. ఇంకా అసలు కాలేదు, రెస్ట్ లేదు, కనీసం కూర్చున్నా కూడా కాలేదండి. అన్ని పనులు చేస్తాను అనమాట అండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అసలు ఏం చేయలేదండి. మా అమ్మాయికి అయితే కొంచెం అన్నమోని కొంచెం పప్పు ఇస్తే అదే కొంచెం తినేసింది అనమాట. ఇంకా తనకి ఇంకా కడుపు నిండి ఉండదు కదా అని చెప్పేసి నేను కొంచెం పప్పు సారు అయితే మరిగిపోయింది కదా అని చెప్పేసి పప్పు సారు వేసి అన్నం పెట్టేసాను అనమాట. అద్వితలు ఫేవర్ ఉంది కదా, చికెన్ అయితే తినిపించలేదండి ఆ రోజు అయితే కనుక అండి. తినాలనిపించేది చిన్న ముక్క అయితే తిందగానండి, మామూలుగా అయితే చికెన్ పెట్టలేదన్నమాట. ఇక్కడైతే కూర అయితే చాలాసార్లు అయితే ప్రాసెస్ తీసాను, అందుకే నాకు ప్రాసెస్ తీయనకు టైం ఎక్కడ ఉంది చెప్పండి, అసలు వీడియో తీయనకు కూడా టైం లేదు. ఇంకా అందుకే చికెన్ కర్రీ అవైలబుల్ మా ఆయనగారు అయితే ఇక్కడ కొంచెం పక్క వేసారు. మా అత్తగారు అయితే మట్ట బట్టలు అయితే మడతెట్టారు కదా. ఇక్కడైతే ఎవరి బట్టలు వాళ్ళకి నీట్గా సర్దేశారు. టవల్స్, బెడ్షీట్ ఒక దిక్కున మా ఆయనగారి బట్టలు, మా నా బట్టలు, మా పాప బట్టలు, మా అబ్బాయి బట్టలు అందరూ ఎవరికాళ్ళు తీసారండి. ఇద్దరు వచ్చేసి లోపలికి వచ్చి ఫోన్ పెట్టుకుని ఫోన్ చూసుకున్నారు. చూసారా, వాళ్ళు ఏదో పనులు ఉన్న ఏ గోల చేయరు, లేదంటే కనుక సైలెంట్గా ఉంటే ఏదో ఒకటి పోగొట్టేస్తారండి మా ఇద్దరు పిల్లలు కలిపి. ఈ లోపల మూడు పావు మూడున్నర అవుతుంది, కూర అయితే ఉడకాలి, ఇంకా భోజనం అయితే చేయాలండి. ఇంక ఇలా చూస్తున్నమాట. ఇంకా కూర ఉడికే లోపల టైం అయితే ఉంది కదా, అటు ఇటు చిన్న వీడియో అయితే తీసాను. ఇంకా తర్వాత వచ్చేసి భోజనం అయితే చేసామండి. పప్పు చారు వేసుకుని తినేసాను, సూపర్ టేస్ట్ ఉంది. నైట్ అయితే ఇంకా రైస్ అయితే ఏం తినలేము, తినబుద్ధి కాలేదు. ఎందుకంటే పొద్దు నుంచి ఒకేలా పని చేయడం వల్ల మేము తినేటప్పటికి నాలుగు అయిపోయిందండి. తర్వాత అయితే నాకు ఎయిట్ మా ఈవినింగ్ అయితే నాకు అసలు నైట్ అయితే రైస్ ఉండను కానీ ఎవరూ సరిగా తినలేదన్నమాట. మధ్యాహ్నం తిన్న నాలుగు గంటలు తిన్న వాళ్ళు అయితే నైట్ అసలు అరగలేదండి. పండగప్పుడు ఇలాగే ఉంటుంది కదా, ఏమన్నా వండుకుంటాం కానీ ప్రశాంతంగా తినలేమండి. ఎన్ని రకాల ఐటమ్స్ వండుకున్నా నేనైతే వరలక్ష్మి వ్రతం వీళ్ళకి తొమ్మిది రకాల ప్రసాదాలు చేస్తాను కానీ అస్సలు తినలేకపోతామండి. ఎందుకంటే ఎంత పని చేశాక ఫుడ్ అసలు తినలేము. మామూలుగా నేను నార్మల్గా ఇంట్లో ఎక్కువ పని చేశాకైతే ఏమీ తినలేను. నేను తిన్నానా ఎందుకో పులగొంతుకులు వచ్చేసి అరగనట్టుగా వాంతి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుందండి. నాకు అన్నీ కొంచెం పనులు చేశాక కొంచెం రెస్ట్ తీసుకున్నాక తింటాను ఫుడ్ అయితే కనుకండి. ఇక్కడ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, సూపర్గా ఉందండి. గ్రేవీ అంత వచ్చి సూపర్గా ఉంది. గారెలు వేసుకుని నంచుకుని తిన్నాము, చాలా బాగుందండి. తర్వాత అయితే ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా చల్లారి పెట్టేసి పట్టుకెళ్ళిపోయి ఒక కుమ్ము ఒక కుమ్ము కుమ్మేసామని చెప్పలేమండి, ఎందుకంటే ఎవరూ తినలేకపోయాం. మా ఆయన గారితో సహా మా పిల్లలు ఎవరు కూడా తినలేకపోయామండి. టైం నాలుగైతే అవుతుంది. ఒకేసారి పొట్ట ఖాళీగా ఉన్న ఫుడ్ అయితే తినాలంటే తినలేము కదండి. కొంచెం దేవుడి దగ్గర ప్రసాదం అయితే కొంచెం కొంచెం వేసుకున్నాం, కొంచెం అయితే ఆవుకైతే ఉంచామండి. ఆవుకు ముఖ్యంగా పెట్టాలి కదా అని చెప్పేసి ఇంతకుముందు మేమే తినేసేవాళ్ళం కానీ ఆవుకు పెడితే మంచిదంట. నాకైతే అప్పటికే పులుసు అయితే కారిపోయిందండి ఈ పనులన్నీ చేసేటప్పటికే. ఇంకా ఎందుకంటే పైగా ఒక్కదాన్ని అన్ని వంటలు అయితే ఉన్నాకైతే నాకైతే పులుసు కారిపోయింది చెప్పాలి, నీరసం కూడా వచ్చేసిందండి. ఇంకా మా హద్వికి అయితే ఫుడ్ పెట్టేసాం కాబట్టి మేము మేమే తింటున్నామండి. ఇక్కడ అయితే కనుక తినేసి కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుని ఎక్కడ రెస్ట్ అండి, అసలు నిద్ర పట్టలేదు. ఇంత పనులు చేసాకైతే ఒళ్ళంతా నొప్పులుగా నీరసంగా ఉందండి. ఫెయిన్ ఇచ్చేసి ఇంకా ఈవినింగ్ కూడా లేచి వంట ఇచ్చేసి నిద్ర అసలు పట్టలేదని చాలా నీరసంగా ఉందండి. మా ఇంటి దగ్గర అయితే నైవేద్యం అయితే ఇలా పెట్టుకున్నాం. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నా మరిన్ని వీడియోస్ కోసం. Okay, bye bye.